సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం, ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ పరిపాలించినటువంటి దేశం ఇంగ్లాండ్. అన్ని దేశాల మీదకి వచ్చి తమ సంస్కృతిని రుద్ది అన్ని దేశాలను దోపిడీ చేసి సంపదనంతా దోచుకెళ్ళి తన దగ్గర పెట్టుకున్నటువంటి దేశం ఇంగ్లాండ్. ప్రపంచాన్ని ఏలినటువంటి ఇంగ్లాండ్కి ఇప్పుడు కొత్త సమస్య వచ్చి పడింది. అదేంటంటే, ఒకప్పుడు వాళ్ళు చిన్న చిన్న పడవల్లో వచ్చి వ్యాపార నిమిత్తం అన్ని దేశాలను ఆక్రమించుకున్నట్టే ఇప్పుడు ఆఫ్రికా, కొన్ని ముస్లిం దేశాల నుంచి వచ్చేటటువంటి కొంచెం మంది వలసదారులు, చొరబాటుదారులు ఇప్పుడు ఇంగ్లాండ్కు క్యూ కడుతున్నారు. వాళ్ళు కూడా చిన్న చిన్న పడవల్లోనే వచ్చి చట్టబద్ధంగా వచ్చిన వారు కొందరు ఉన్నారు. చట్టబద్ధంగా కాకుండా అంటే చొరబాటుదారులు, శరణార్థులుగా వచ్చిన వాళ్ళు కొందరు ఉన్నారు. ఇలా లక్షల్లో పేరుకపోయి ఉన్నారు ప్రస్తుతం ఇంగ్లాండ్లో. ఇంగ్లాండ్లో ఇప్పుడు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇలా చొరబాటుదారులు వచ్చి మాకంటే వాళ్ళే ఎక్కువగా పెరిగిపోతున్నారు, మేం కట్టినటువంటి పన్నుల ద్వారా వాళ్లకు సహాయం పొందుతున్నారు, మా పరిస్థితి ఏంటంటూ ఎట్లనైనా సరే మా దేశంలో ఉన్నటువంటి వలసదారులని లేకపోతే చొరబాటుదారులని, శరణార్థులను ఇమీడియట్గా ఇంగ్లాండ్ నుండి పంపించాలని చెప్పేసి లక్ష మంది ర్యాలీ చేయడం జరిగింది. అయితే బ్రిటన్కి ఉపాధి కోసం, విద్య కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి నాటికి ఐదు లక్షల పదిహేను వేల మందికి శరణార్థులుగా వచ్చినటువంటి వాళ్ళకి చట్టబద్ధత కల్పించడం జరిగింది. మరో లక్ష ఇరవై ఐదు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీలే కాకుండా అనధికారికంగా శరణ శరణార్థులుగా వచ్చినటువంటి వారు లక్షల్లో ఉన్నారు. మొత్తం కలిపితే పది నుంచి పదిహేను లక్షల మంది ప్రస్తుతం ఇంగ్లాండ్లో ఉంటున్నారు. వీరు ఎక్కువగా ముస్లిం కంట్రీస్ నుంచి, ఆఫ్రికా కంట్రీస్ నుంచి ఎక్కువ రావడం జరిగింది. అంతకుముందు కూడా ఇంగ్లాండ్ వాళ్ళు ఆఫ్రికా ఖండం మీద పడి, ఆసియా ఖండం మీద పడి దోసుకోవడం కూడా జరిగింది. అదే ఇప్పుడు రిటర్న్ అయ్యి ఇప్పుడు అదే ఇంగ్లాండ్ దేశం మీద మన వాళ్ళు ఎక్కువగా పోవడం కూడా జరుగుతుంది. టామీ రాబిన్సన్ అనేటటువంటి ఒక జాతీయవాది ఆధ్వర్యంలో లక్ష మందికి పైగా బ్రిటన్లో ఉన్నటువంటి పౌరులందరూ కూడా శనివారం రోజు బయటికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేయడం కూడా జరిగింది. శరణార్థులుగా వచ్చిన వారు మా మీదనే దాడి చేస్తున్నారంటూ, దొంగతనాలు చేస్తున్నారని, ఇలా రకరకాలుగా మమ్మల్ని హింసకు గురి చేస్తున్నారని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో శరణార్థులుగా వచ్చినటువంటి వారిని తక్షణమే ఇంగ్లాండ్ నుండి పంపివేయాలని రాబిన్సన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ అయితే జరగడం జరిగింది. ఇది కాస్త హింసాత్మకంగా కూడా మారింది. ఇరవై ఆరు మంది పోలీసులు కూడా గాయపడ్డారు. లక్ష మందికి పైగా పాల్గొన్నటువంటిది సూపర్ సక్సెస్ అయిందని వాళ్ళు భావిస్తున్నారు. ఏ విధంగానైనా సరే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి శరణార్థులని లేకపోతే అక్రమంగా ఉన్నటువంటి చొరబాటుదారులను తక్షణమే ఇంగ్లాండ్ నుండి పంపించి వేయాలని స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు.